స్టార్టింగ్ నుంచి ఇది జరిగింది అంతా సెవెన్ మంత్స్ టోటల్. మీరు ఆలోచించండి, సెవెన్ మంత్స్ వరకు DIGITAL ARREST జరిగింది. ఇప్పుడే మేము జనరల్లీ లేమన్ టర్మ్లో ఇప్పుడే DIGITAL ARREST అంటున్నాం ఇది కేసులో. కానీ ఎంత ఇలాబరేట్గా డీటెయిల్గా ప్లాన్ మీరు చూడండి. కాల్ చేసేవాడు వెనకాలే అంత పోలీస్ ఎంబ్లం పెట్టి యూనిఫామ్ వేసుకొని, లేడీ ఆఫీసర్ ఉంటే lady officer, lady actually Navjot Simi madam నాకు వన్ ఇయర్ సీనియర్, నాకు పరిచయం కూడా ఉంది. దయానాయక్ అంతా పాత ముంబైలో ఉండేవాడు, that gang వార్లో ఇన్వాల్వ్ అయ్యే police officer, retired mandal education officer, educated person. అంతా అయిన తర్వాత కూడా ఎంత సైకలాజికల్ ఈ మైండ్ గేమ్ చేసి ఈ నేరాలు జరిగింది. సో పోలీస్కి అప్రోచ్ అయిన తర్వాత ఈ మళ్ళీ డీటెయిల్స్ నాకు చెప్పాల్సింది అవసరం లేదు, ప్రెస్ నోట్లో గుండా ఉండి చాలా డీటెయిల్గా చెప్పారు. పోలీస్కి అప్రోచ్ అయిన తర్వాత వెంటనే మేము ఇన్వెస్టిగేషన్ లాంచ్ చేసాం. ఈ దీంట్లో ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ మీకు ఉన్నాయి ఆల్రెడీ. థర్టీ ల్యాక్స్ ఇచ్చేశారు. దీంట్లో ఏం చేస్తారు వీళ్ళు, ఎలా చేస్తారు, మల్టిపుల్ లేయర్స్ ఉంటాయి. దీంట్లో కొంతమంది ప్లానర్స్ ఉంటారు, ఎంత ప్లాన్ చేసేవాడు. వీళ్ళు ఏం చేస్తారు, కొంతమంది యాక్టర్స్కి హైర్ చేస్తారు. ఈ కాల్ చేసేవారు, ఈ రూమ్ ప్రిపేర్ చేసేవాడు, వీళ్ళకి అస్సలు చాలా సేపు మేము చూసాము, వీళ్ళకి టోటల్ ప్లాన్ ఏంటి వీళ్ళకి ఐడియా కూడా ఉండదు. తర్వాత ఏం మీకు ఏం కావాలా, వీళ్ళకి బ్యాంక్ అకౌంట్స్ కావాలా. విక్టిమ్ లైక్ మిస్టర్ వీరా ఏదైతే అకౌంట్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి కదా, ఈ ఫ్రాడ్ చేసిన తర్వాత డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి. ఎవరి అకౌంట్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి, ఎవరైతే కింగ్ పిన్ ఉన్నాడు ఆర్ కింగ్ పిన్ వ్యక్తి ఉన్నారు, వీళ్ళ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తే వెంటనే మేము పట్టుకి వస్తాం, ఈజీ ఉంటుంది. సో హైడ్ చేయడానికి వీళ్ళు ఎలా చేస్తారు ఆ డబ్బు. ఈ టోటల్ సైబర్ క్రైమ్ అంటే మనకి ఒక మెయిన్ పాయింట్ అర్థం రావాలంటే <clears throat> ఎంత స్కీమ్ ఈ డబ్బు హైడ్ ఎలా చేయాలి, ఏ అకౌంట్ నుంచి సెకండ్ అకౌంట్, సెకండ్ అకౌంట్ నుంచి థర్డ్ అకౌంట్, థర్డ్ అకౌంట్ నుంచి విత్డ్రా అయ్యి క్యాష్ విత్డ్రా చేసుకుని ఫోర్త్ అకౌంట్లో పెట్టడం, అక్కడ నుంచి ఏదోతో షాపింగ్ చేయడం, లేకపోతే క్రిప్టో కరెన్సీ, క్రిప్టో కరెన్సీ అంటే బైనాన్స్ కానీ బిట్ కాయిన్స్ కానీ చాలా మంది కాయిన్స్ వచ్చాయి, దీంట్లో కన్వర్ట్ చేయడం. సో వీరగారితో జరిగింది ఏంటి, మనం ఏం చేసాము, ఆ ఫస్ట్ డబ్బు ఏ అకౌంట్లో పడింది వీళ్ళకి ట్రేస్ చేశారు. వీళ్ళకి ట్రేస్ చేసి విచారించాం. తర్వాత వీళ్ళ ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఓ ఏం చేస్తారు, కొంతమంది యూత్, కొంతమంది తెలిసేవాడు కూడా అకౌంట్ సెల్ చేస్తూ ఉంటారు. నా దగ్గర అకౌంట్స్ ఉన్నాయి, ఫైవ్ కరెంట్ అకౌంట్స్ ఉన్నాయి, ఫైవ్ సేవింగ్స్ అకౌంట్ ఉన్నాయి. టెలిగ్రామ్లో ఒక గ్రూప్ ఉంటుంది, టెలిగ్రామ్ కానీ వేరే వేరే ఛానల్స్లో ఆ గ్రూప్లో అడుగుతూ ఉంటారు, ఎవరి దగ్గర అకౌంట్స్ ఉన్నాయా, ఎవరి దగ్గర కరెంట్ అకౌంట్, సేవింగ్ అకౌంట్స్ ఉన్నాయా. వీళ్ళు సేల్ చేస్తారు. అక్కడ డబ్బు పడితే సమ్ కమిషన్ వస్తుంది. కొంతమందికి ఐడియా ఉంటుంది, కొంతమందికి ఐడియా ఉంటుంది. కొంతమందికి చాలా నాలెడ్జ్ ఉంది, ఇది సైబర్ క్రైమ్, నేను సైబర్ క్రైమ్ కోసమే ఇస్తున్నాను, నాకు కమిషన్ వస్తుంది, ఆ నాలెడ్జ్ ఉంటుంది. ఆయన డబ్బు ఇచ్చారు. తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక చోట మధ్యలో ఎవరైతే అకౌంట్ ఇచ్చారో ఆ గ్యారంటీ ఏంటి, ఆయన మళ్ళీ విత్డ్రా చేసి సొంతం కోసం వాడుకోవచ్చు కదా. సో వీళ్ళు ఏం చేస్తారు, ఆయన ఎవరైతే అకౌంట్ హోల్డర్ ఉన్నాడో ఆయనకి ఒక చోట పిలుస్తాడు. ఆసాం కానీ, ముంబై కానీ, రాజస్థాన్ కానీ, అక్కడ ఫిజికల్లీ వెళ్ళాలి, ఒక రూమ్లో హోటల్లో కూర్చోపెడతారు. ఆ టైంలో డబ్బు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వెంటనే విత్డ్రా కూడా చేసేస్తారు. ఎందుకంటే ఆ అకౌంట్ ఎవరైతే ఇస్తారో, మ్యూల్ అకౌంట్ మేము అంటాం దీంట్లో, ఆ మ్యూల్ అకౌంట్కి ఒక సెకండ్ యాక్సెస్ కూడా ఉంటుంది. వాట్సాప్లో అంతా క్లోన్ చేసి ఈ సైబర్ క్రిమినల్స్ దగ్గర ఆ అకౌంట్ లాగిన్ క్రెడెన్షియల్స్ అంతా ఉంటాయి. ఆ లాగిన్ క్రెడెన్షియల్స్తో అకౌంట్ ఒరిజినల్ అకౌంట్ హోల్డర్కి ఒక రూమ్లో కూర్చోబెట్టి ఆయన ద్వారా ఆయన ఫోన్ తీసుకొని వేరే వేరే ప్లేస్ నుంచి లాగిన్ చేసుకుని ఆ అకౌంట్ నుంచి డబ్బు మళ్ళీ ఫర్దర్ సెకండ్ లేయర్కి పంపిస్తాం. సెకండ్ లేయర్కి పంపించి ఈ అకౌంట్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో ఆయనకి కమిషన్ ఇస్తారు. ఆ కమిషన్ అంతా క్రిప్టో కరెన్సీలో, ఈ కేసులో మేము చూసాను చాలా వరకు క్రిప్టో కరెన్సీలో ఈ కమిషన్ ఇస్తుంది. సో ఎంత వర్కౌట్ చేసిన తర్వాత టోటల్ ట్వెల్వ్ అక్యూజ్డ్ ఈ కేసులో మనం ఇప్పటి వరకు ఐడెంటిఫై చేసి ఉన్నాం. ట్వెల్వ్ అక్యూజ్కి మేము అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో layer one, layer two, layer three వరకు మేము ఇన్వెస్టిగేట్ చేసాం. దీంట్లో అంతా ఈ mule account, mule account courier, mule account transfer and crypto currency accounts. ఇప్పటి వరకు <clears throat> ఇంత డీప్ లేయర్స్ ఉన్నాయి, ఇప్పటి వరకు మేము ఐడెంటిఫై చేసాం. దీంట్లో what Telegram group చూస్తే four thousand to five thousands members ఉంటారు. దీంట్లో four thousand to five thousand foreign connections కూడా ఉన్నాయి ఈ కేసులో. ఈ పర్టిక్యులర్ కేసులో కొంత డబ్బు ఫారెన్ వెళ్ళి ఆ క్రిప్టో కరెన్సీ ద్వారా ఫారెన్ వెళ్ళి ఫారెన్లో ఉన్న కొంతమంది అక్యూస్ కూడా మేము ఐడెంటిఫై చేసాము. వీళ్ళ కోసం కూడా మేము ట్రై చేసి వీళ్ళకు వీళ్ళ అరెస్ట్ కూడా మేము ట్రై చేసాం. వీళ్ళు జస్ట్ మా అబ్జర్వేషన్ కోసం మీకు చెప్తాను, చాలా లావిష్ లైఫ్ స్టైల్ దుబాయ్లో ఉండి, కువైట్లో ఉండి, బయట కంట్రీలో ఉండి లావిష్ లైఫ్ స్టైల్ వీళ్ళ దగ్గర ఉండి, cars and houses and bungalow. ఎంత ఎక్కడ నుంచి డబ్బు వస్తుంది? పులివెందుల, వేంపల్లి, ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఈ డబ్బు అక్కడ అంతా ఈ టోటల్ క్రైమ్ చేసి total financial cyber fraud, economic fraud చేసి లైఫ్ లైఫ్ స్టైల్స్ వీళ్ళు చేస్తున్నారు. This is the main crux. దీంట్లో ట్వెల్వ్ అక్యూజ్డ్ అరెస్ట్ చేయడం జరిగింది. Twelve lakhs fifty eight thousand total amount seize చేయడం జరిగింది. మీరు ఇది చూస్తే సెవెంటీన్ సెల్ ఫోన్స్ అక్యూజ్ ద్వారా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర థర్టీన్ బ్యాంక్ పాస్బుక్స్ ఇప్పటి వరకు మేము రికవర్ చేసాము. సిక్స్ చెక్ బుక్స్ ఉన్నాయి, ఫిఫ్టీ టూ ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి వీళ్ళతో వీళ్ళ దగ్గర. అది అంతా సీజ్ చేయడం జరిగింది. సిక్స్టీన్ సిమ్ కార్డ్స్ సీజ్ చేయడం జరిగింది and six Aadhaar cards seize చేయడం జరిగింది. దీంట్లో మనకి చూడాల్సిందే ఒకటే, ఎంత ప్రొఫెషనల్లీ వీళ్ళు కన్విన్స్ చేయగలుగుతాం ఈవెన్ ఎడ్యుకేటెడ్ జనాలకి కూడా. మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అయితే ప్రాపర్గా ఎడ్యుకేటెడ్ వ్యక్తి, కానీ ఎంత ప్రొఫెషనల్, వీళ్ళ దగ్గర పోలీస్ కూడా ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు, యూనిఫామ్ కూడా ఉంది, రూమ్ కూడా ఉంది, ఎంబ్లెమ్ కూడా ఉంది, జడ్జ్ గారు కూడా ఉన్నారు. జడ్జ్ కూడా చెప్తున్నారు ఇది ఒక యాక్టింగ్ టీమ్, సెకండ్ ఒక డాక్యుమెంటేషన్ టీమ్. ఆయనకి ఎంత డాక్యుమెంట్స్ పంపిస్తున్నారు, రిసీట్, నేషనల్ సీక్రెట్స్ యాక్ట్ అట్లాంటి ఏమీ యాక్ట్ లేదు. మేము కూడా మీరు సింప్లీ గూగుల్ సెర్చ్ చేసి ఉంటే మీకు అంతా అర్థం రావాల్సిందే ఆ యాక్ట్ ఏదైనా ఉందా. అదే అదే ఎనీవే అది అలా మేము ఈ యొక్క అవేర్నెస్ పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తా ఉన్నాను. తర్వాత అకౌంట్స్ ఎవరి నుంచి రావడం అది సెపరేట్, వీళ్ళకి కూడా కంప్లీట్ పిక్చర్ తెలియదు. ఈ అకౌంట్ వచ్చి అక్కడ డబ్బు పడిన తర్వాత ఎవరికి డబ్బు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అదే ఒక separate. So five six seven layers create చేసి ఉన్నారు. ఆ లేయర్స్లో కూడా ఒక వ్యక్తి నుంచి సెకండ్ లేయర్ వరకు కనెక్షన్, అసలు కనెక్షన్ లేదు అట్లా కూడా లేదు, కానీ మినిమైజ్ చేస్తారు. ఎందుకంటే ఈ డబ్బు హండ్రెడ్స్ ఆఫ్ అకౌంట్ నుంచి తిరిగి తిరిగి వచ్చి ఎవరు మెయిన్ అయితే కింగ్ పిన్ ఉన్నారో ఆయన అకౌంట్లో వెళ్ళిపోతుంది. సో ఈ పోలీస్ కోసం ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ కోసం చాలా పెద్ద ఛాలెంజ్ ఉంటుంది ఇట్లాంటి కేసెస్. కానీ మనమే ఎఫర్ట్స్ పెట్టి దీంట్లో చాలా టైం ఇచ్చి రిసోర్సెస్ పెట్టి కేస్ డిటెక్ట్ చేయడం జరిగింది. All officers in the leadership of S D P O Murali గారు, వేంపల్లి సిఐ గారు, ఎస్ఐ గారు, మీరు ఎస్ఐ గారు మీరు కూడా మన ఆఫీసర్స్ ఈ సీరియస్గా తీసుకుని హెడ్ క్వార్టర్స్ నుంచి చాలా టెక్నికల్ సర్ సపోర్ట్ అవసరం పడింది.
జీవన్.
మధు గారు, సైబర్ సిఐ గారు అండ్ టీమ్ జీవన్. సో ఈ అందరూ మేము స్ట్రాటజీ ప్లాన్ చేసి అది మళ్ళీ మళ్ళీ దీని మీద కూర్చుని ఇప్పటి వరకు ఇన్వెస్టిగేషన్ వచ్చింది, బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఏం చేయాలా, వాట్సాప్ కాల్ సంబంధించి ఏం చేయాలా, క్రిప్టో కరెన్సీ సంబంధించి ఏం చేయాలా, అంతా మేము వర్కౌట్ చేసాం, ప్లాన్ చేసాం. చాలామంది ఇంటరోగేషన్లో కూడా చాలామంది ఇన్ఫర్మేషన్ ఈ అక్యూజ్ బయటకి ఇచ్చారు. ఈ ఈ కేసు మనమే సక్సెస్ఫుల్గా డీటెయిల్ డిటెక్ట్ చేసాం.
పట్టుబడిన వాళ్ళు ఎక్కడ?
I congratulate all the officers who are involved and part of this investigation.
పట్టుబడిన వ్యక్తులు ఎక్కడ, ఏ రాష్ట్రం?
దీంట్లో చాలా మంది మ్యూల్ అకౌంట్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి, కడపలో కూడా మ్యూల్ అకౌంట్స్ ఉన్నాయి. వీళ్ళకి మ్యూల్ అకౌంట్స్ అయితే ఫిజికలీ వస్తారు, పాస్బుక్ అంతా ఏటీఎం ఎక్స్చేంజ్ ఉంటుంది, ఇక్కడ నుంచి ముంబై కానీ అస్సాం కానీ తీసుకువెళ్తారు, బెదిరిస్తారు కూడా. అయితే సో వీళ్ళు వచ్చిన తర్వాత మేము అందరికీ ఒక ప్లాన్ చేసుకుని అరెస్ట్ చేసాం.
చిన్న
మైదుకూరులో ఎమ్మెల్యే మైదుకూరు ఎమ్మెల్యే
అది అదే మేము విన్న న్యూస్ రిపోర్ట్స్లో చూసాము, సిమిలర్ DIGITAL ARREST కేసు ఇది కూడా.
మొత్తం నెట్వర్క్ అంటే నరసింహ.
దీంట్లో మనమే ఇప్పటి వరకు ట్వెల్వ్ అక్యూజ్ అరెస్ట్ చేసాం. దీంట్లో ఇంకా అక్యూజ్ ఉన్నారు. టోటల్ పిక్చర్, ఈ టోటల్ కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఈ టోటల్ పిక్చర్ బయటకి వస్తుంది. ఇప్పటి వరకు అరే ఇన్వెస్టిగేషన్లో ఈ ట్వెల్వ్ అక్యూజ్ సంబంధించి, ఎందుకంటే hundreds of different different accounts, different different వ్యక్తి ఉన్నారు.
ఎవరు మెయిన్
మెయిన్ విక్టిమ్ మేము ఆలోచిస్తున్నాము, ఒక మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, పేరు కూడా ఉన్నాయి. ఇది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము తీసుకువస్తాం.